ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
పుట్టపర్తి విమానాశ్రయంలో సీఎంజగన్ కు నిరసన సెగ. బ్లాక్ ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపిన పట్టు రైతులు. గత 5 సంవత్సరాలుగా పట్టు రైతులకు ఇన్సెంటివ్ మొత్తాలు ఇవ్వలేదని రైతుల ఆందోళన. పోలీసుల కళ్ళు కప్పి పుట్టపర్తి విమానాశ్రయం గేటు వరకు వచ్చిన రైతులు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు రైతులను అదుపులోకి తీసుకున్న వైన్యం చూస్తున్నాం. రైతులపై పిడుగు గుద్దులు కురిపిస్తూ పోలీస్ వాహనంలోకి ఎక్కించి స్టేషన్కు తరలింపు.
ఏ రంగారెడ్డి, చాలా అచ్చినాయలు వస్తున్నావు నువ్వు ఎట్లా?
ఇప్పించండి దయచేసి.
మా మెమరీ చేయండి మీరు.
ఏం సార్ పరిష్కారం ఏం చెప్పండి మాకు. మాకు 5.5 సంవత్సరాలుగా ఏం చేయాలి మేము? మేము అడుక్కున్నాం సార్, 3-4 సార్లు అడిగినాము, ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వకపోతే మేము ఏం చేయాలి చెప్పండి. మేము రైతులు సార్, మేము ఏం చేయలేదు. మేము కాదు, అందరికీ ఆఫీసర్ ఇచ్చినాము, మా పరిస్థితి ఏమి? దయచేసి.
ఎవరికో ఇష్టాలకి ఇవ్వాలండి.